ఆంధ్రప్రదేశ్లో సాంకేతిక విప్లవానికి సీఎం చంద్రబాబు నాయుడు శ్రీకారం చుట్టారని, ఇక గూగుల్ అడుగుతో విశాఖ టెక్ హబ్గా మారబోతుందని MLA ఆనందరావు వ్యాఖ్యలు చేశారు.
సిటీ ఆఫ్ డెస్టినీగా ఉన్నటువంటి విశాఖపట్నం ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి డిజిటల్ సిటీ రాజధానిగా మారబోవటం, దానికి కారణం నిన్న కాక మొన్న కుదుర్చున్నటువంటి గూగుల్ సంస్థ విశాఖపట్నంలో ఎనభై ఏడు వేల ఐదు వందల కోట్ల పెట్టుబడితో సౌత్ ఆసియాలోనే అతి పెద్ద డేటా సెంటర్ని నెలకొల్పడానికి ఆంధ్రప్రదేశ్కి పెట్టుబడితో రావటం అంటే ఇది మామూలు విషయం కాదు. ఎందుకంటే నాడు హైదరాబాదు నగరం మైక్రోసాఫ్ట్ కంపెనీని చంద్రబాబు గారు తీసుకొచ్చిన తర్వాత మాత్రమే హైదరాబాదు నగరానికి మిగిలినటువంటి పెద్ద పెద్ద కంపెనీలు, ప్రపంచవ్యాప్తంగా ఉన్న కంపెనీలన్నీ వచ్చి హైదరాబాదు నగరాన్ని సైబరాబాదు నగరంగా మార్పు చెందడానికి ప్రధాన కారకులు ప్రీతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు. అదే చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు మళ్ళా విశాఖపట్నాన్ని భారతదేశానికే డిజిటల్ సిటీగా మార్చడానికి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చంద్రబాబు గారు, లోకేష్ గారు కృషితో ఐదు లక్షల మంది యువతకి IT రంగంలో ఉద్యోగాలు ఇప్పించడానికి ఈరోజు వారు చేసినటువంటి అమోఘమైన కృషి వల్ల విశాఖపట్నం రూపురేఖలు మారిపోయి ఆంధ్రప్రదేశ్లో ఉన్న లక్షలాది మంది నిరుద్యోగ యువతకి, అది కూడా IT రంగంలో చదువుకున్న యువతకి, మరి ఈవేళ ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నం నగరం ఉద్యోగాలు ఇచ్చే ఒక కల్పవృక్షంగా మారబోతుందంటే దానికి కారణం కూటమి ప్రభుత్వం, అద్భుతమైనటువంటి కూటమి ప్రభుత్వ పాలన, చంద్రబాబు గారి నాయకత్వం అని సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇంత గొప్ప కంపెనీని ఒకే కంపెనీ డేటా సెంటర్ కోసం ఎనభై ఏడు వేల ఐదు వందల కోట్లు తీసుకొచ్చినందుకు అమలాపురం అసెంబ్లీ నియోజకవర్గం నుంచి, ఈ ప్రాంత ప్రజల నుంచి చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారికి హృదయపూర్వకమైన కృతజ్ఞతలు, ధన్యవాదాలు ఇవాళ మేము తెలియజేసుకుంటున్నాం ఈరోజు మేము. ఎందుకంటే మరి మొన్నటిదాకా ఉన్న ప్రభుత్వం మూడు ముక్కలాట ఆడి మూడు రాజధానులు అని చెప్పి విశాఖపట్నాన్ని అక్కడ ప్రజల్ని మభ్యపెట్టి మాయ చేసి ఒక్క IT కంపెనీని కూడా ఎందుకు తీసుకురాలేకపోయావు జగన్మోహన్ రెడ్డి అని ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం నిన్ను. నువ్వేది తీసుకురావో, ఏ అభివృద్ధి ఉండదో, ఉద్యోగాలకు ముందు చూపు ఉండదు, విదేశీ పెట్టుబడులు ఉండవు, IT కంపెనీలు తీసుకురాలేవు, ఉన్నట్లను తవిరేస్తావు, ప్రాంతాలను మాత్రం రెచ్చగొడతావు, ప్రాంతాల వారిగా ప్రజలను మోసం చేస్తావు, మాయ మాటలు చెప్పి పబ్బం గడుపుకుని అధికారంకి వచ్చి ప్రజలను హింసించడమే నీ యొక్క ప్రవృత్తిని వేళ జగన్మోహన్ రెడ్డిని వేళ సందర్భంగా హెచ్చరిస్తున్నాం ఈరోజు. ఎందుకు అంటే ఈరోజు ఎందుకు వస్తున్నాయి పరిశ్రమలు, ఎందుకు వస్తున్నాయంటే the vision of Chandrababu Naidu గారు, the hard work of I T minister Nara Lokesh గారు, ఇద్దరూ కలిసి ఈరోజు ఈ పరిశ్రమలు తీసుకురావడానికి, వాటికి సత్వర అనుమతులు ఇవ్వడానికి సింగిల్ విండో విధానాన్ని ప్రవేశపెట్టి వాటికి కావలసిన భూమి అవ్వచ్చు, వాటికి కావలసిన పవర్ అవ్వచ్చు, వాటికి కావలసిన నీ మంచి నీరు అవ్వచ్చు, అన్ని సదుపాయాలను ఈవేళ ఒక సింగిల్ విండో సిస్టంలో ఈవేళ ఏర్పాటు చేసి అత్యంత వేగంగా భారతదేశంలోనే పరిశ్రమలు పెట్టుకోవడానికి అనుమతులు ఇచ్చే రాష్ట్రంగా, is of doing బిజినెస్కి వేదికగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు ఈవేళ మలిచారు. కాబట్టే ఇన్ని ఇన్ని పెద్ద పెద్ద కంపెనీలు, ఇన్ని లక్షల కోట్ల పెట్టుబడులు ఈవేళ రాష్ట్రానికి వస్తున్నాయి. అందుకే యువత అంతా కూడా బాబు రావాలి, జాబ్ వస్తుందని కోరుకున్నారు. దానికి ఈవేళ నాందిగా ఈవేళ IT కంపెనీలతో విశాఖపట్నాన్ని భారతదేశ పటములోనే మరో సముద్ర తీరాన్న ఉన్నటువంటి సుందరమైనటువంటి విశాఖపట్నం భారతదేశానికి డిజిటల్ నగరంగా భారతదేశంలో మారబోతుందంటే దానికి ఇవాళ చంద్రబాబు గారి యొక్క ముందు చూపు కారణమని, రాష్ట్ర ప్రజలు, రాష్ట్ర యువత కోసం ఆయన పడుతున్న తపనని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాము. ఎందుకంటే అక్కడ ఈరోజు డేటా సెంటర్లు రాబోతున్నాయి, IT పార్కులు రాబోతున్నాయి, ఏఐ స్టార్టప్లు రాబోతున్నాయి. ఎనభై ఏడు వేల కోట్లతో పెట్టుబడి వస్తే దానికి అనుబంధంగా అనేక రకాల ఉద్యోగాలు వస్తాయి. ఎలాంటి ఉద్యోగాలు వస్తాయి? దానికి సంబంధించి ఇంకా అనేక మంది కాంట్రాక్టర్లు పుడతారు, వాళ్ళు వర్క్ చేస్తారు, అనుబంధ కాంట్రాక్టర్లు వస్తారు, క్యాబ్లు వస్తాయి, డ్రైవర్లు వస్తారు, లేకుంటే నిపుణులు వస్తారు, వ్యాపారవేత్తలు వస్తారు. ఎన్ని రకాల సర్వీసులు ఉంటాయో అన్ని రకాల సర్వీసులు ఈవేళ అక్కడ మరి విశాఖపట్నం నగరం హైదరాబాదు ఏ విధంగా సైబరాబాద్గా మారిందో చంద్రబాబు గారి కృషితో ఈరోజు విశాఖపట్నం మహానగరం కూడా మరో హైదరాబాదుకి మించి భారతదేశంలో గుర్తింపు పొందే స్థాయికి రాబోతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం ఈరోజు. ఎందుకంటే ఏఐ అండ్ డిజిటల్ టెక్ రంగానికి ఇవాళ ఏపీని మార్గంగా తయారు చేయడానికి, మార్గదర్శిగా తయారు చేయడానికి, అలాగే.